ఇక నేడు అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లాలో ఎస్సీ సంక్షేమ అసెంబ్లీ కమిటీ పర్యటించనుంది. అనంతపురంలో అధికారులతో రివ్యూ, గ్రివియన్స్ సమావేశాలు నిర్వహిస్తున్నామని పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా అన్నారు. అట్రాసిటీ కేసుల పురోగతి, కేంద్ర రాష్ట్ర పథకాల అమలుపైన ప్రధానంగా చర్చించనున్నారు. ఇక దళితుల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందని, గత ప్రభుత్వంలో ఎస్సీ నిధులు దుర్వినియోగం అయ్యాయని ఎమ్మెల్యే ఆరోపించారు. అయితే తమ ప్రభుత్వంలో ఎస్సీ నిధులు కేవలం దళితుల అభివృద్ధి కోసమే వినియోగిస్తున్నామన్నారు.
జిల్లాలోని కలెక్టరేట్లో ఎస్సీ వెల్ఫేర్ అనంతపురం డిస్టిక్ అధికారులతో, అదేవిధంగా సబ్ డివిజనల్ అధికారులతో, పోలీసు వారు వీరందరితో కూడా రేపు రివ్యూ అండ్ టోటల్ గ్రీవియన్స్ అంటే హౌస్తో రిప్రజెంట్ చేస్తూ అసెంబ్లీ కమిటీలో భాగంగా అనంతపురం జిల్లాలో సంబంధించిన ఏదైతే అట్రాసిటీస్, ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీస్, అదేవిధంగా civil rights, protection of civil rights, ఇవన్నీ కూడా సివిలియన్స్కి ఏ రకంగా చేరుతున్నాయి, ఏ రకంగా అట్రాసిటీస్ సంబంధించిన కేసుల్లో దర్యాప్తు ఏ రకంగా ఉంది, బెనిఫిట్స్ సంబంధించిన దానికి ఏదైతే ఆ కేసుల్లో ఉన్న వారికి వారికి ఇవ్వాల్సిన ఏదైతే అమౌంట్స్ ఉంటాయో వాటన్నిటి కూడా సక్రమంగా ఇస్తున్నారు లేదా సంబంధించిన వాటిలో, అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ సంబంధించి డిస్ట్రిక్ట్ వ్యాప్తంగా ఏదైతే బడ్జెట్ ఉందో కేంద్రం నుంచి ఉన్న పది పథకాలు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న పథకాలు, వీటన్నిటినీ కూడా ఏ రకంగా డిస్టిక్లో, అనంతపురం డిస్టిక్లో, అదేవిధంగా మధ్యాహ్నం సత్యసాయి డిస్టిక్, ఈ రెండు జిల్లాల్లో ఈ మీటింగ్స్ పెట్టి అఫీషియల్స్తో, సబ్ డివిజన్ అధికారులతో కూడా టోటల్ రివ్యూ చేసి, అనాలిసిస్ చేసి, స్టేటస్ అన్నీ కూడా తెలుసుకొని మళ్ళీ వీటన్నిటిని కూడా హౌస్కి రిప్రజెంట్ చేస్తాం, హౌస్కి ఒక రిపోర్ట్ చేస్తాం. అన్ని జిల్లాల్లో చేయబోతున్నాం. మొట్టమొదటిగా అనంతపురం సత్యసాయి జిల్లాలో చేయాలని ఒక ముందు సంకల్పించాం. దాంట్లో భాగంగా ఈరోజు రావటం జరిగింది.